2013లో padma bhusan అవార్డును స్వీకరించడానికి ప్రముఖ దక్షిణ భారత నేపథ్య గాయని నిరాకరించారు. అది అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనమైంది. సదరు గాయని ఎవరు అంటూ ఆరాలు తీశారు. ఆ గాయని మరెవరో కాదు, the nightingale of South India అని ముద్దుగా పిలుచుకునే ఎస్ జానకి. 1960లో ప్లేబ్యాక్ సింగర్గా తన కెరియర్ ప్రారంభించిన జానకి ఆశ్చర్యకరంగా 2016లో ఒకరోజు నేపథ్య సంగీతం నుంచి వీడ్కోలు తీసుకుంటున్నట్టు ప్రకటించారు. 2013లో భారత ప్రభుత్వ మూడవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్ను స్వీకరించడానికి ఈ సీనియర్ గాయని నిరాకరించారు. ఇది చాలా ఆలస్యంగా వచ్చిందని, దక్షిణ భారత కళాకారులకు తగిన గుర్తింపు లభించలేదని ఆనాడే పేర్కొన్న ధీరగా జానకి పేరు మార్మోగింది. తన కెరియర్లో 4 జాతీయ చలనచిత్ర అవార్డులు, 33 విభిన్న రాష్ట్ర చలనచిత్ర అవార్డులను జానకి గెలుచుకున్నారు. ఆమెను ఇప్పుడు 80 ఏళ్ళు. ఎస్ జానకి 1938లో ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలో రేపల్లె తెహసిల్లో పల్లపట్లలో ఓ తెలుగు కుటుంబంలో జన్మించారు. జానకి దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి చెందిన ప్లేబ్యాక్ సింగర్లలో ఒకరు. 6 దశాబ్దాల కెరియర్లో తమిళం, కన్నడం, మలయాళం, తెలుగు, హిందీ, బెంగాల్, పంజాబీ, అరబిక్ సహా 17 భాషల్లో 48,000 పాటలను పాడారు. padma bhusan అవార్డును తిరస్కరించిన తరువాత ఆమె తన 6 దశాబ్దాల కెరియర్లో చాలా సాధించానని, అందులో padma bhusan కంటే ఎక్కువ అర్హత ఉందని చాటిన తన ఆత్మవిశ్వాసాన్ని ప్రపంచం గుర్తించింది. తాను ఇంతకు ముందే గుర్తింపు పొంది ఉండాల్సిందని జానకి తరచుగా భావించారు. దక్షిణాది నిరంతరం నిర్లక్ష్యాన్ని గురవుతోందని తనను కలిచివేసింది. దాని గురించి జానకి ఆలోచించకుండా ఉండలేకపోయారు. అందుకే అవార్డును నిర్దాక్షిణ్యంగా తిరస్కరించారు.